తట్టు కన్నులు ఎత్తుతున్నాను అన్నాడు. మళ్ళా దానికి ఇంకా దాసుల కనులు తమ యజమానుని చేతి తట్టు. కారణం ఏంటి? ఎవరైనా యజమాను దగ్గర పనిచేసే వాళ్ళు ఏం చేస్తారు? వారి దయ, వారి కనికరం కొరకు, వారి కటాక్షం కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. ఇంట్లో పనిచేసేవారు కావచ్చు, భర్త లేక భార్య భర్తను యజమానుడు అని పిలవచ్చు, లేక యజమాను దగ్గర పనిచేసే ప్రతి వారు కూడా యజమాను దయ పొందాలనే ఆలోచన ఉంటుంది. యజమాని మెప్పించాలి, యజమానుని ఏం చేయాలా? మెప్పించి ఒప్పించే స్థితి కలిగి ఉండాలి. యజమానుడు మెచ్చుకునే విధంగా నీ పని ఉందనుకో, ఎలా ఉంటుంది? చాలా గొప్పవానిగా చేస్తాడు దేవుడు, చేస్తారు వాళ్ళు. కనుక లేఖనాల్లో చూస్తే ఈ 123వ కీర్తన రెండవ చరణం, దాసుల కనులు తమ యజమానుడి చేతి తట్టును, దాసి కనులు తన యజమానురాలి చేతి తట్టును చూచుచున్నట్లు మన దేవుడైన యెహోవా మనం కరుణించు వరకు మనల కన్నులు ఆయన తట్టు.
తమ యజమాని దాసు కన్నులు తన యజమానురాలు చేతట్టును చూచుతున్నట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుతున్నట్లు.
ఇక్కడ వీరిని ఉదాహరణగా చెబుతూ దాసులు యజమానులు, దాసురాలు దాసురాలు తన యజమానురాలు. కనుక ఈ రీతిగా ఇప్పుడు మనం యజమానుడు అనే విషయాన్ని మనం చూద్దాం. యజమానుడు ఉన్నాడు అనుకోండి, యజమానుడు దయ పొందాలి. కనుక ప్రభు అయిన దేవుడు కూడా యజమానుడుగా పిలువబడ్డాడు. చూడండి లేఖనాల్లో మలాకీ గ్రంథం మొదటి అధ్యాయం మొదటి 6వ వచనం చూస్తే, మొదటి అధ్యాయం 6వ వచనం అంటాడు, కుమారుడు తన తండ్రిని ఘనపరచును కదా,
దాసుడు తన యజమానుని ఘనపరచును కదా,
దాసుడు తన యజమాని ఘనపరచును కదా, నా నామమును
నా నామమును నిర్లక్ష్యం చేయు నిర్లక్ష్య పెట్టు యాజకులారా,
నిర్లక్ష్యపెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయను?
నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయెను? నేను యజమానుడనైతే నాకు భయపడవాడు ఎక్కడున్నాడు
నేను యజమానుడనైతే నాకు భయపడువాడు ఎక్కడ ఉన్నాడని సైన్యములకు అధిపతి యెహోవా మిమ్మును అడుగుచున్నాను.
అని సైన్యములకు అధిపతియగు యెహోవా మిమ్మల్ని అడుగుగా.
ప్రభైన దేవుడు నేను తండ్రినైతే తండ్రి కుమారుని ఘనపరచును కదా, తండ్రినైతే నాకు రావడం ఘనత ఏమైనా అంటాడు. యజమానుడనైతే నాకు భయపడువాడు ఎక్కడున్నాడు అంటాడు. యజమానుడు అంటే భయం ఉండాలి కదా, ఉండాలి. యజమానుడు చెప్పిన మాట వినకపోతే యజమానుడికి ఏమొస్తుంది?
కోపం. ఇప్పుడు ప్రభు అయిన దేవుడు కూడా యజమానుడు. ఆయన ఎవరు మనకు? ఆయన మన యజమానుడు. ఆయన మనం పుట్టించిన వాడే కాదు, మనం నిర్మించిన వాడే కాదు, ఆయన మన యజమానుడుగా ఉన్నాడు ఆయన. కనుక ప్రభునందు ప్రేమైన వాళ్ళరా, యజమానుడు గురించి లేఖనాల్లో చూస్తే ఆది కాండంలో 18వ అధ్యాయంలో శారా విషయము చూస్తే శారా కూడా తన యజమాను గూర్చి భర్తను యజమానుడని, నా యజమానుడు ముసలివాడే. ఆది కాండం 12వ అధ్యాయం
శారా
18వ అధ్యాయం 2వ వచనం, 18:2
అతడు కన్నులెత్తి చూసినప్పుడు
అదేనా? 12, 18, 11, 12వ వచనం. శారా నేను బలముడిగిన దానను,
వృద్ధుడై ఉన్నాడు కదా అని తనలో నవ్వుకొనెను.
వృద్ధుడై ఉన్నాడు కదా ప్రభు అయిన దేవుడు వినాలి. ప్రభు అయిన దేవుడు ఎండవేళ సింధూర వృక్షం కింద గుడార ద్వారం ఉన్నప్పుడు ముగ్గురు మనుషులు పెడుతూ ఉంటే, అయ్యలారా నన్ను దాటిపోవద్దు, వచ్చి ఆతిథ్యం చేయమంటే అబ్రాహాము పిలిచి వచ్చారు, ఆతిథ్యం చేశారు. చెప్పినప్పుడు ప్రభు అయిన దేవుడు అంటాడు, అబ్రాహమా నీ భార్య శారా అక్కడ గుడారం ఉందన్నాడు. నేను మీదరికి వస్తా, ఇదే సంవత్సరంలో మీదరికి ఇదే రోజుల్లో నీ భార్య కుమారుని కంటదన్నాడు. ఆమె అనుకుంటుంది, లోపల నుండి విని నవ్వుకుంటుంది కదా, పెద్ద వయసు, బహుకాలం గడిచిన వృద్ధులు, పై వచ్చిన చెప్పాం చదివాం, బహుకాలం గడిచిన వృద్ధులు, కానీ నా భార్య ముసలివాడు, నాకు సుఖం కలుగునా అని ఏమనుకుంటుంది? నా యజమానుడు ఏమంటాడు? నా యజమానుడు ముసలివాడు, వృద్ధుడై ఉన్నాడు కదా అని తనలో తాను నవ్వు కొనెను. అంటే తన యజమానుని పిలుచుట్లో చెప్తాడు ఈ మాట. ఇప్పుడు ఆ వయసులో కూడా చిన్నప్పుడు తన యవ్వన వివాహం అయింది మొదలుకొని ఎప్పటి వరకు వృద్ధాప్యులు నా యజమానుడు, ప్రైదలా నా యజమానుడు. ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే యజమానులకు ఏమైనా లోబడి ఉండడం. భర్త యజమానుడుగా భావించి ఎంతగా నీవు లోబడి జీవిస్తావో, యజమానుడుగా పిలుచుకుంటూ జీవిస్తావో. అందుకే ఇక్కడ లేఖనాల్లో కూడా పేతురు రాసిన మొదటి పత్రికలో కూడా అదే మాట అంటాడు. ఆమెను గూర్చి పొగుడుతూ పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 3వ అధ్యాయంలో 5, 6 వచనాలు.
అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి.
అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలు తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత, పరిశుద్ధ స్త్రీలు అంటే దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలు తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమను తాము అలంకరించుకొని ఆ ప్రకారం శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతను లోబడి ఉండెను.
అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరకయున్న యెడల
మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరకయున్నెడల ఆమెకు పిల్లలగుదురు.
ఆమెకు పిల్లలగుదురు.
రాస్తాడు, ఏమంటాడు? పరిశుద్ధ స్త్రీలు. ప్రైదలా ఏ స్త్రీలట?
పరిశుద్ధ
పరిశుద్ధ స్త్రీలు తమ యజమాని తన భర్తను ఏమని పిలుచు? యజమానుడని పిలుచు వారి లోబడి జీవించారంట. కనుక మనం కూడా ప్రభైన యేసుక్రీస్తు వారు పెండ్లి కుమారుడు, అవునా కాదు? ప్రభైన యేసుకి పెండ్లి కుమారుడు. మనం ఎవరు? సంఘం పెండ్లి కుమార్తె. పెండ్లి కుమార్తెను సిద్ధపరచుకున్నకు వినాల. ఇప్పుడు లోకంలో మనుషులకైతే ఎక్కడో పెండ్లి కుమారుడు అంటే ఎక్కడో పెండ్లి కుమార్తె ఉంది. పెండ్లి కుమార్తె కొరకు ఇక్కడ ఏమి సిద్ధపడడు, కానీ పెండ్లి కుమార్తెను ప్రభువే సిద్ధపరచుకున్నాడు. వినాలి జాగ్రత్త. ఇప్పుడు పెండ్లి కుమార్తెను ఎవరు సిద్ధపరచుకున్నారు? ప్రభు అయిన పెండ్లి కుమారుడైన యేసుక్రీస్తు వారే సిద్ధపరచుకున్నారు. ప్రభునందు వ్యత్యాసం ఏంటి? మనం ఎవరిని సిద్ధపరచం, చూస్తాం ఎవరు నచ్చితే వాళ్ళు, ఆ గ్రామం కాదు ఈ గ్రామం, ఈ గ్రామం ఆ గ్రామం, ఆ గ్రామం వాడు కాదు వీళ్ళు, ఇట్లా. కానీ ప్రభైన దేవుడు పెళ్లి కుమారుడుగా ఉన్న దేవుడు పెళ్లి కుమార్తెగా సిద్ధపరచుకునడంలో ఎటువంటి రీతిగా ఉండాలో ప్రభు ఎఫెసీ పత్రికలో తెలియజేస్తాడు ఆయన. కనుక ఎందుకు చెప్తాను తర్వాత చూద్దాం. కనుక ప్రభు చెప్పే మాట ఏమిటంటే, ఎలా మనం ఉండాలి అని అంటే, యజమానుడు నేను యజమానమైతే నాకు భయపడువాడు ఎక్కడ ఉండాలా? భయం ప్రాముఖ్యమైన విషయం, భయం. నాకు భయపడువాడు ఎక్కడ అంటాడు. అందుకే లేఖనాల్లో మనం మత్తయి సువార్త 24వ అధ్యాయం, మత్తయి సువార్త 24వ అధ్యాయం 45వ వచనం.
యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ అన్నము పెట్టుటకు వారి పైన ఉంచిన నమ్మకమైన వాడును బుద్ధిమంతుడునైన దాసుడెవడు?
ఎవడు?
యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు ఇలాగు
యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు
చేయుచుండుట అతడు కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు. అతడు తన
యావదాస్తి మీద వారిని నుంచునని మీతో చెప్పుచున్నాను. అయితే దుష్టుడైన యొక్క దాసుడు నా యజమానుడు ఆలస్యము చేయుచున్నాడని తన మనస్సులో అనుకొని తన తోటి దాసులను కొట్ట మొదలుపెట్టి త్రాగుబోతులతో తినుచు త్రాగుచూ ఉండు. ఆ దాసుడు కనిపెట్టని దినములో వాడనుకున్న గడియలో వాని యజమానుడు వచ్చి వానిని నరికించి వేషధారులతో కూడా వానికి పాలు నియమించును. అక్కడ ఏడ్పు పండ్లు కొరుకుట. ఇది ప్రభు అయిన దేవుడు ఉపమాన రీతిగా తెలియజేశాడు. తన యజమానుడు దేవునికి పోల్చాడు. ఇక్కడ యజమానుడు ఎవరు? దేవుడే. ఇక్కడ దాసులు ఎవరు? దాసులు ఎవరంటే మరి సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. కనుక ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు యేసు సేవకులు. కనుక మరలా చదువుతాం చూడండి, 45. యజమానుడు ఇంటి వారికి తగిన వేళ అన్నం పెట్టుటకు వారి పైన ఉంచి నమ్మకమైన వాడును బుద్ధిమంతుడైన దాసుడెవడు? యజమానుడు వచ్చినప్పుడు, యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు మెలకువగా ఇలాగు చేయుచున్న అతడు కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు. ఎలాగూ చేయుట? యజమానుడు వచ్చినప్పుడు అన్నం, వారికి అవసరమైన సమృద్ధిగా ఆహారం పెట్టేవాడు. సమృద్ధిగా వారు పరిశుద్ధ వాక్యాహారాన్ని అందిస్తూ వాక్యానుసారం జీవించినట్లు, నడుచున్నట్లు, బ్రతుకున్నట్లు కొనసాగింపజేసేవాడు అన్నమాట. కనుక తను ఎక్కడ ఏమని చెప్పేవాడుగా ఉంటాడంటే అక్కడ ఇంటి వారు, ఇల్లు అంటే సంఘమే కావచ్చు నాకు, ఇల్లు అంటే సంఘం, లేక కుటుంబానికి కుటుంబానికి పెద్ద. కనుక ఇంటి వారికి తగిన వేళ ఏం పెట్టాలంట? అన్నం, వారికి అవసరమైన పరిస్థితి అంతా కూడా. ఇప్పుడు సంఘంలో ఉన్నారు, సేవకుడు కూడా ఏమి ఉండాలా? వారికి తగిన సమృద్ధి అయిన ఆహారం, సమృద్ధి అయిన జీవం, సమృద్ధి అయిన ఆత్మ నడిపింపు, సమృద్ధి అయిన పరిశుద్ధ పవిత్రమైన జీవితాన్ని అందించు వారై ఉండాలి. అలా ఉండి మెలకువ ఉండి ఎవరైతే పనిచేస్తారో వారు ధన్యులు అంటాడు. కనుక వారికి ఏమిస్తాడు? వారికి ఏమిస్తాడు? అతడు తన యావదాస్తి మీద, దయగల వారు తన యావదాస్తి మీద వాని ఉంచును మీతో నిశ్చయముగా. అది యావదాస్తి మీద ఉంచుతాను నిశ్చయముగా చెప్పుచున్నాను. ఒకవేళ ఎవడైతే అలా చేయని వాడుగా ఉన్నాడో, తన తోటి దాసును కొట్ట మొదలుపెట్టి త్రాగుబోతులతో తినుచు త్రాగుచూ ఉండు ఆ దాసుడు కనిపెట్టిన దినములలో వాడు అనుకున్న గడియలో వాని యజమానుడు వచ్చి వారిని నరికించి వేషధారులతో కూడా వానికి అంటే ఏమిటంటే దేవుడు అప్పగించిన పని వినాల. యజమానుడు నీకు విశ్వాసిగా కావచ్చు, ఎవరికైనా తలాంతులు ఇచ్చాడు వినాల. ప్రతి వారికి తలాంతు ఇచ్చాడు. తనమంది వినాల, సేవకులే కాదు విశ్వాసులు కూడా పాడే తలాంతు, స్తుతించే తలాంతు, ప్రార్థించే తలాంతు. ప్రభు అయిన దేవుడు తలాంతులు ప్రతి వారికి ఇచ్చాడు. ఇచ్చిన తలాంతు వినియోగించారా లేదా? నమ్మకంగా ఇచ్చిన తలం దాచిపెట్టేవాడు ఉంటే ఏమన్నాడు? ఒకడికి 5 ఇచ్చాడట, ఒకడికి 2 ఇచ్చాడట, ఒకడికి 1 ఇచ్చాడట. 5 ఇచ్చిన వాడు ఏం చేశాడు? 5కు 10 చేశాడు. ప్రైజలు అంటే నమ్మకంగా చేశాడు. 2 ఇచ్చిన వాడు 4 చేశాడు, వాడు కూడా నమ్మకంగా చేశాడు. 1 ఇచ్చిన వాడు ఏం చేశాడు? దాచిపెట్టాడు. అంటే యజమానుడు ఆయన ఇచ్చింది ఎవరు? యజమానుడు. ఇచ్చి యజమానుడు ఇస్తే నువ్వు కఠినుడు అయ్యా, నువ్వు ఇది విత్తన దాన్ని కోస్తావు, విత్తవు కోస్తావంట. విత్తకుండు కోసేవాడు నువ్వు, అంత కఠినుడు అయ్యి నేను దాచిపెట్టానంటే అసలు దాచిపెట్టిన ఎక్కడ? వడ్డీకి ఇచ్చే షావుకారు దగ్గర ఇచ్చావనుకో, వడ్డీ ఉత్త తీసుకునేవాడు కదా. నువ్వు పని చేయలా, సోమరుడు అయిపోయావు, నీకు ఇచ్చిన తలాంతు నువ్వు వినియోగించలేదు అని ప్రభు అయిన దేవుడు హెచ్చరించి వారికి ఏం చేస్తారని దేవుడు కనిపెట్టని దినములలో వాడు అనుకున్న గడియలో వాని యజమానుడు వచ్చి వాని ఏం చేస్తాడు? నరికించి నరికించి వేషధారణతో కూడా వానికి పాలు నియమే. అక్కడ ఏడ్పు, ఏడ్పు పండ్లు కొరుకుట అంటే నరకం అన్నమాట.
పండ్లు
ప్రభునందు ప్రియులారా, మన దేవుడైన ప్రభు అయిన దేవుడు యజమానుడైన దేవుడిచ్చిన తలాంతు మనం వినియోగించుకునే వారుగా ఉండాలి. కనుకనే పరిశుద్ధాత్మ దేవుడు బహు స్పష్టంగా తెలియజేసేవాడుగా ఉన్నాడు. సామెతల గ్రంథం 28వ అధ్యాయం చూడండి. సామెతల గ్రంథం 27:18. సామెతల గ్రంథం 27:18లో
అంజూరపు చెట్టును పెంచువాడు దాని ఫలము తినును.
తిరును
తన యజమాని
యజమానుని మన్నించువాడు ఆ ఘనత నొందు.
మన్నించువాడు ఘనత నొందును.
తన యజమానుని మన్నించేవాడు ఘనత.
ఘనత నొందును.
5 ఇచ్చిన వాడికి ఎన్ని ఇచ్చాడు? యజమానుడు వచ్చాడు, 5. రే నీకు ఇచ్చిన లెక్క చూడటానికి ప్రభు వస్తే ఏమన్నాడు? 5 ఇచ్చిన వాడి దగ్గరికి వస్తే ఏం చేసావన్నాడు?
ఐదు
5 10 చేశానయ్యా.
ఐదు
బళా ఏమన్నాడు? బళా మంచి నమ్మకమైన దాసుడా, ఈ కొంచెంలో నమ్మకంగా ఉన్నావు.
బడా మంచి దాసుడు.
తర్వాత 2 ఇచ్చిన వాడు 4 5 చేశాడు అనుకో, బళా ఏమన్నాడు? బళా నమ్మకమైన మంచి దాసుడు. వాని పేరేంది? మంచి దాసుడు, మంచి అదే రీతిగా మనం కూడా మంచి విశ్వాసులుగా, మంచి దేవుని పిల్లలంగా, మంచిగా దేవుని గురించి బతుకుతూ దేవుని చిత్తం నెరవేర్చేవారుగా ఉన్న దేవుని కోరిక, ఆశ, అభిలాష.
కనుకనే ఈ రీతిగా ఈ యజమానుడు వినాల. ఈ యజమానుడు నీ కొరకు ఏం చేశాడు? ఈ యజమానుడు నీ కొరకు నా కొరకు తన ప్రాణం పెట్టిన వాడుగా ఉన్నాడు అని చూడండి లేఖనాల్లో ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 27వ వచనం, 25, 27 కలిసి ఉంటే, పురుషులారా మీరును ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా
మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి
సంఘమును ప్రేమించి. సంఘం అంటే నువ్వు నేనే, వినాల. సంఘాన్ని ప్రేమించి
అది కళంకమైనను ముడతయైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకొనవలెనని
కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని
వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు. ఇందా చెప్పాను కదా, ఇప్పుడు ఎవరు, ఇప్పుడు మనమేమో పెళ్లి కుమార్తె ఎప్పుడో దేవుడు సిద్ధపరిచి అక్కడ ఉంచాడు, వినాను. ఇప్పుడు ప్రభు ఎవరు? పెళ్లి కుమారుడైన ప్రభువుని గురించి చెప్తూ పురుషులారా మీ భార్యను ప్రేమించని చెప్తూ ఇప్పుడు అటువలే క్రీస్తు కూడా, వినాను, అటువలే క్రీస్తు సంఘమును ప్రేమించి. ప్రైదల్లా ఎవరు ప్రేమించి? సంఘం అంటే ఎవరు? మా వినాల, సంఘం అంటే ఎవరు? దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. దేవుడు తన స్వరక్తమిచ్చి కొనుక్కున్నవాడు. నిన్ను నన్ను ప్రతివారిని దేవుడు కొన్నాడు. విలువ పెట్టి కొనబడిన వారు మీరు అన్నాడు. ఏమి విలువేంది? రక్తమిచ్చి కొన్నాడు ఆయన, ప్రాణమిచ్చి కొన్నాడు. ఇది డబ్బిచ్చో వెండిచ్చో బంగారం ఇచ్చు కాదు, ప్రాణమిచ్చి కొనుక్కున్నాడు ఆయన. ఎందుకు? తన వివాహం చేసుకుంటానికి. అంటే ఇది అక్షరార్థంగా కాదు కానీ ఇది అలంకారప్రాయంగా ఉన్న పరిస్థితి అన్నమాట. దైవ సంబంధమైన భాష ఇది. కనుకనే ప్రభు అయిన దేవుడు ఏం చేస్తాడు? సంఘం తను పవిత్ర, తన కళంకము, ముడత, మచ్చ, డాగు, కళ ఏది లేనిదై ఉండాలని. ఇప్పుడు మనం కూడా వెతుక్కుంటూ పెళ్లి కుమార్తెను వెతుక్కుంటూ పోతే ఏం చేస్తాం? వాళ్ళు సరిగా ఉందా లేదా, మాట మంచిదేనా కాదా, మరి అవయవాలని బాగున్నాయా, మరి మాట బాగుందా, అదే గడుసుదనమా పెరిగి గడుసుదనమా లేక దీనత్వమా, చెప్పిన మాట ఉంటుందా, గరుగ్గా ఉంటుందా, మనకు సరిపోద్దా లేదా అని చూస్తాం. వినాలా, సరిపోయే విధంగా దేవుడు చేసుకున్నాడు దాన్ని. వినాలా? కనుకనే ప్రభు అయిన దేవుడు తన పరిణయమయబడే సంఘం ఎలా ఉండాలో ప్రభు తెలియజేస్తా ఉన్నాడు. కనుక మరలా ఒకసారి చదువుతున్నా చూడండి, అక్కడ అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతయినను అట్టిది మరి ఏదిని లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను
సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతయైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకొనవలెనని
అందులో ఆయన తన ఎదుట నిలువబెట్టుకొనవలెనని దాని వాక్యముతో ఉదక స్నానము చేత పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాన్ని తన్ను తాను అప్పగించుకున్నాడు.
వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
ఆయన తనే సిద్ధపరచుకున్నాడు తన కొరకు. ఏమిటంటే ఆ రూపు రావాల. ఏ రూపు? పరిశుద్ధమైన, పవిత్రమైన, నిష్కలంకమైన రూపు రావాలని తన్ను తాను అర్పించుకున్నాడు ఆయన. ఆయన అర్పించుకున్న బిడలమైన ప్రతి వారు కూడా వినాల, తగిన రీతిగా లేకపోతే నీ కొరకు ప్రాణమే పెట్టాను కదా, నా స్వరూపు నిన్ను చేర్చుకున్నాను కదా, నా రూపంలో నీవు రావాలని కదా, నా యొద్ద నీవు ఉండాలని కదా, నాతో కూడా సదాకాలం ఉండాలని కదా నీ కొరకు ప్రాణం పెట్టింది. నేను యజమానుడను. ఎవరు వినాల? ప్రభు అయిన దేవుడు యేసయ్య ఇప్పుడు భర్త అనేది శారా అని పిలిచింది భర్తను యజమానుడు.
యజమానుడు.
పరిశుద్ధ స్త్రీలు, పరిశుద్ధ సంఘం, పరిశుద్ధ బిడ్డలు ఎలా ఉండాలి? దేవుని ఎలా ఉండాలి? పరిశుద్ధంగా కనపడాలి. ఆయన పరిశుద్ధుడు. నీలో నాలో కూడా పరిశుద్ధుడు తగ్గటానికి వీల్లేదు. ప్రైదలా అట్టి వారుగా చేయటానికి ప్రభు తను అప్పటి ప్రాణం పెట్టడమే కాదు, అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా దేవుని ఆత్మ ద్వారా మనం సరిచేస్తూ, దేవుని ఆత్మ ద్వారా మనను కడుగుతూ, ఆత్మ ద్వారా మనల్ని హెచ్చరిస్తూ, ఆత్మ ద్వారా మనం దిద్దుతూ, వాక్యం ద్వారా మనం సరిచేస్తూ, ఎప్పుడు కడగబడిన రీతిగా ఎప్పటికప్పుడు కడుగుతూ సరిచేస్తూ తన స్వరూపంలో మలుచుకుని ప్రభు ఇష్టపడిన వాడుగా ఉన్నాం. కనుకనే ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, యజమానుడైన దేవుని ఎదుర్కొంటాను మనం కూడా ఆ రీతిగా ఉండాలనే విషయాన్ని ప్రభు తెలియజేసేవాడుగా ఉన్నాడు. అందుకే ఇక్కడ లేఖనాల్లో ప్రకటన గ్రంథం 21వ అధ్యాయంలో, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 2వ వచనం
నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన
చూడండి, నూతనమైన యెరూషలేమును పరిశుద్ధ పట్టణం
తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి
తన భర్త కొరకు అలంకరింపబడిన ఎలా ఉందంట? ఎవరు?
నూతనమైన యెరూషలేమును పరిశుద్ధ పట్టణం అంటే సంఘం, పరిశుద్ధ పట్టణం ఎవరి కొరకు? తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచితిని.
పెండ్లి కుమార్తె వలె పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగువచ్చుట చూచితిని.
అప్పుడు ఇదిగో దేవుని నివాసము, Praise the lord.
అప్పుడు దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది.
దేవుని నివాసం ఎవరితోంట?
మనుషులు
మనుషులతో కూడా ఉన్నది.
ఆయన వారితో కాపురముండును,
ఆయన వారితో కాపురముండును, వారైన ప్రజలయుందురు.
వారు ఆయన ప్రజలయ్యుందురు. దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడయ్యుండును.
దేవుడు దేవుడై ఉండి ఉండును. ఆయన వారి కనులను ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును.
మరణం ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను
మరణం ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు.
వేదన అయినను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయినని.
కనుక ప్రభైన దేవుడు ఏర్పరచుకున్న సంఘం పరిశుద్ధ సంఘం. ఎక్కడట? పెండ్లికి పరిశుద్ధ సంఘం, పరిశుద్ధ పట్టణం. వారు దిగివచ్చును చూచాను. దేవునితో మనుషులు, దేవుని నివాసం మనుష్యులతో. ఎంత గొప్ప భాగ్యం! ఇచ్చిన తలాంతు నీవు వినియోగించుకునే వారిగా ఉంటే, యజమానుడైనా ఆయన నీ యజమానుడైనా యజమానుడికి నీవు లోబడి జీవించాలా. ఇప్పుడు కేవలం తాత్కాలికంగా 400 500 ఇచ్చేవాడు చెప్పిన మాట భయపడుతూ భయపడుతూ చేస్తారు కదా, అవునా కాదా? ఎవరైతే ఇప్పుడు ఒక పని దగ్గర వెళ్ళాం, యజమాని చెప్పిన చేస్తావా లేదా? చేయకపోతే బయట తీసేస్తాడు. మన పరిస్థితి కూడా అంతే. కనుక యజమానుడు దాసులు తమ యజమాను చేతి తట్టు చూచినట్లుగా, దాసి తన యజమానుల చేతి తట్టు చూచినట్లుగా మన యజమానుడైన ప్రభు, మన పెండ్లి భర్త అయిన ప్రభు మన ఆయన యజమానుడుగా భావించు. శారా నా యజమానుడని పరిశుద్ధ స్త్రీగా పిలువబడింది. మనం కూడా పరిశుద్ధంగా జీవించి మన ప్రభు అయిన దేవుడు పరిశుద్ధుడు గనుక మనం కూడా పరిశుద్ధులంగా ప్రభువును ఆరాధించడం సంసిద్ధులమై ఉండాలి నిండు మనసుతో. కనుక తను తాను అర్పించుకున్నవాడుగా ఉన్నాడు. కనుక ఆ పరిశుద్ధత మనం కాపాడుకొని ప్రభువుని ఎదుర్కొనే అనుభవం ఉండాలి. అంతే తప్ప ఎక్కడైనా మనం జారిపోయిన వారిగా ఉంటే నరికించి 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 వేస్తానన్నాడు వాడు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదని చెప్పాడు. కనుకనే నమ్మకంగా వినాలి. ఆయన ఎవరు? మన యజమానుడు. యజమానుడు అంటే ఆయన పెండ్లి కుమారుడు, మనం పెండ్లి కుమార్తె, ఆయన యజమానుడు. కనుక ప్రభునందు ప్రియులారా, ఆయన యజమానుడు కనుక మనం లోబడి జీవించాలి. శారా ఏం చేసింది? తన యజమానుడు లోబడి జీవించింది. మరొకసారి చదువుతూ నా మాట చదువు ముగిద్దాం. లేఖనాల్లో పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం, 3వ అధ్యాయం 5, 6 వచనాలు. అటువలే పూర్వము దేవుని ఆశ్రయించి పరిశుద్ధ స్త్రీలు తన స్వపురుషులకు లోబడి చేత
తమను తాము
పరిశుద్ధ స్త్రీలు, దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలు తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమను తాము అలంకరించుకొనిరి. ఆ ప్రకారము
శారా అబ్రహామును యజమానుడని
అబ్రహామును యజమానుని పిలుచుచు అబ్రహాము శారా అబ్రహామును యజమానుని పిలుచుచు అతనికి లోబడి ఉండెను.
అతనికి లోబడి
మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరక యెడల ఆమెకు పిల్లలగుదురు, ఆమెకు పిల్లలగుదురు.
ఏ భయమును
సంతానం, అబ్రహాము సంతానము ఆమెకు పిల్లలుగా. కనుక ఎదురు ఏ భయమునకు బెదరక మనం కూడా మన యజమాని ప్రభువుకు లోబడి జీవిద్దాం. నా యజమానుడు ఆయన, ఆయన మాట వినాలా, లోబడి జీవించాలా, విధేయత కలిగి ఉందాం. విధేయత విరిగిన హృదయంతో మన యజమానుని మాట విందాం, మాటకు లోబడదాం, విధేయత కలిగి ఉందాం, చిత్తం నెరవేర్దాం, మన యజమాని చిత్తం నెరవేర్చే వారిగా ఉందాం. దేవుని యొక్క దీవెన నిండాలు పొందుదాం. అటువంటి కృప ప్రభు మనకు దయచేయును గాక. దేవుడి మాటలు దీవించును గాక. అందరు లేచి నిలబడదాం. ప్రభు అయిన దేవుని స్తుతిద్దాం.